దివాళీ కోసం నేను ఓన్లీ బంతిపూలు తీసుకున్నా. దీపాలు పెట్టడానికి అయితే ఆల్రెడీ దీపాలు అయితే ఉన్నాయి ఇంట్లో, లాస్ట్ ఇయర్ కొన్నవి అని చెప్పేసి అవి తీసుకోలేదు. ఇంకా బైక్ మీద అయితే స్టార్ట్ అయ్యి వస్తున్నప్పుడు లైట్ గా వర్షం స్టార్ట్ అయింది కాజీపేటలో. వానదేవుడా ప్లీజ్ జర నా మీద కరుణ చూపించు, నేను పోయేదాకా వర్షం పడకుండా ఆపు తండ్రి అని చెప్పి మొక్కుకున్నా. పాపం నా బాధ విని దేవుడు అయితే ఆగిండు. ఇంట్లో అడుగు పెట్టిన లేదో పొట్టు పొట్టు వర్షం పడ్డది. ఇక అయితేమే గానీ మరి ఎందుకు తడిచినావు వానదేవుడు కరుణించినా కూడా అని అంటే, ఇక ఏం చేస్తాం, పొద్దున బట్టలు పిండేసిన, ఇక అవి తెచ్చేలోపు మొత్తం తడిచిపోయినా ఫుల్ గా. ఇక చేసేదేం లేక బట్టలన్నీ తీసుకొచ్చి ఎండేసి అలా రిలాక్స్ అయ్యి కూర్చున్నా. అలా కూర్చొని ఇక బిగ్ బాస్ అయితే స్టార్ట్ అయింది, చూస్తున్నా. ఇక బిగ్ బాస్ చూస్తూ కాసేపు రిలాక్స్ అవుదామని చెప్పి చూస్తున్నా. ఫెస్టివల్ ఎపిసోడ్ కదా, సో బాగుంటుంది ఎంటర్టైన్మెంట్ అని. నాకు బిగ్ బాస్ పిచ్చి అయితే లేదు కానీ టైం పాస్ కోసం చూస్తాను. అండ్ మీలో ఎంతమంది బిగ్ బాస్ ఇష్టంగా చూస్తారో కామెంట్ చేయండి. బిగ్ బాస్ హౌస్ లో నా ఫేవరెట్ కంటెస్టెంట్ అంటే సుమన్ గారు అండ్ అలాగే ఇమాన్యుయల్. సో చాలా బాగుంటారు, చాలా బాగా ఆడతారు, కష్టపడతారు. సుమన్ అన్న అయితే టాస్కుల్లో సూపర్ అదరగొడతాడు. ఇక సుమన్ అన్న తన భార్య వీడియో చూసి ఎమోషనల్ అవుతాడు, నాకు ఏడుపు వచ్చేసింది ఇలా నిజంగా.